Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నారు ఫ్రెండ్స్. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మేమైతే చెప్పాం కదా చిత్తూరు దగ్గరకైతే వస్తున్నాం అనేసి, ఆడికైతే వచ్చాము మేము. ఈరోజు చెరువులో అయితే మేము ఏం చేస్తున్నామంటే, మా చిన్న అయితే ఉండడానికి గుడిసె అయితే ఏంటో చినుకులు వస్తున్నాయి అనేసి ఆ గుడిసె మీకు చూపించాలనుకుంటున్నా. ఇది ఆ గుడిసి ఇప్పుడే తయారు చేసినారు.
చాలా బాగుంది గాయత్రి.
ఎట్టుంది గుడిసె? దీని మీద ఇంకా పట్టేలా ఇప్పుడే స్టార్టింగ్ చేసి కట్టేదాన్ని కట్టేసి పట్టేయాలన్నమాట.
అవును,
లోపల చూస్తా ముందు చుట్టూ చూద్దరా గుడిసి యాంది పెండు సౌదట్ మంది పెండుతో కట్టుకున్నారు వాళ్ళ. ఈ గొంతులు అయితే ఈ నిలబడేదానికి భూములకి మొత్తం హోల్డ్ చేసి భూముల గుచ్చి భూముల గుచ్చి ఇట్లా మొత్తం వంచి పెట్టుకున్నాను అనమాట. నిలబడేదానికి స్టాండర్డ్గా గాలికి ఎగిరిపోకుండా ఆ మొత్తం వంచి తాళ్ళు కట్టేస్తే అవి పోకుండా ఉంటాయి.
బాగుంది.
అన్నీ మాత్రం చేసి రౌండ్గా వంచాను గుడిసె కాబట్టి రౌండ్గా వంచి రౌండ్ షేప్ మాత్రం చుట్టూ పెండ్లు కట్టుకున్నారు.
చుట్టూ పెండ్లు కదా, బాగుంది. ఇంక దాని మీద పట్ట కప్పేస్తే, పట్ట కప్పేసి వల వేస్తే పావులు గిల్లు రాకుండా ఉంటాయా?
దీని పట్ట కట్టేస్తే ఇంట్లో ఇంట్లో పోతానా నేను మొత్తం చేయలేదా?
చూపిస్తున్నా. ఇది బ్యాక్ సైడ్, ఇది వెనకాల, అంటే ఈ వెనకాల పట్ట కప్పేస్తాం కాబట్టి నీట్గా వల వేస్తే బాగుంటుంది. ఈజీగా ఒకటి ఎంత అనుకోవచ్చు కదా దీంట్లో ఈజీగా
ఈజీగా ఐదు మంది పనుకోవచ్చు,
రెండు మూడు నాలుగు ఐదు మంది ఆరు మంది అనుకోవచ్చు.
ఆరు మంది తొందరగా. అంటే సింపుల్గా అంటే ఇదే గుడిసె చేసుకోవడానికి తొందరగా సింపుల్గా దూరిపోయేదానికి మొత్తం గేటు
ఇది ఇది మొత్తం ఇదే
గేటు దూరిపోదామా? వంగి పోవాలా, వంగి రావాలా మొత్తం. ఇది మా మొత్త ఇదే గుడిసె. చిన్న ఇంట్లో పోయేదానికి దారి మొత్తంలో గుచ్చాను నేనైతే.
మొత్తానికి గాయత అయితే ఇరకపోయింది అట్లా వచ్చేసి.
ఇలా వంగే రావాలి, వంగే రావాలి.
ఇప్పుడు దీని మీద పట్టేసేయాలి అయితే, పట్టేసి ఎట్లా ఉంటుంది లోపల లోపల కింద పట్టగానే వేస్తే ఆ విధంగా కసు గిసు ఉంటుంది కదా, బాగుంటుంది.
పట్టేసి
మొత్తానికి రెడీ అయిపోయింది బాగా గుడిసె అయితే మాకు. ఈ చెరువులో చాలా పడ్డదానికి అయితే వచ్చాము. ఇక్కడ గుడిసెలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇది నైట్ మేము ఉన్న గుడిసె, ఇది చిన్నది, దాన్ని తీసేసి ఇప్పుడు పెద్దదిగా వేస్తున్నాం. ఈ చూడు ఎట్లా ఉన్నాయి చిన్నవి. మొత్తానికి ఈ చెరువులో చాలా పడ్డదానికి అయితే వచ్చాము. ఇంకైతే ఇంటికాడ ఉంటే జీవనం సాగదు కదా, అందుకనేసి ఏదో ఒక పనికి వచ్చే వచ్చాము కదా. ఇది వ్లాగ్ ఈరోజు మా హోమ్ టూర్. ఇంటికాడ హోమ్ టూర్ చూశారు, ఈరోజు ఇక్కడనే హోమ్ టూర్ ఎట్లా ఉంది చూడండి. ఇంకా బాగుందా ఆ కొండ ఎట్లా ఉంది అయితే.
బాగానే కొండ మీద మేఘాలు పోతాయి. మనకి ఆడొచ్చు మన చుట్టుపక్కల కొండలే ఉంటాయి.
అవును, చుట్టుపక్కల ఈసారి పట్ట వేసిన తర్వాత ఎట్లా ఉంటుంది చూద్దాం. ఓకే,
అదే ఎత్తుకురాలా. సరిపోయింది ఇంటికి గుడిసిపోయింది అంతే సరిపోయింది.
ఈ మొత్తం కాడ ఒక నీట్ చేసి
అంటే మళ్ళీ తీసుకొస్తా.
ఇప్పుడు లోపల ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. లోపల అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. యాడ కనిపెడుతుంది ఇట్లా చూడండి. ఇప్పుడు ఎట్లా ఉంది నీట్గా చేసిలా. ఈ విధంగా సింపుల్గా స్పీడ్గా అయ్యే పని ఇదే. మేస్త్రీలు అవసరం లేదు, కూలీలు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. సింపుల్గా ఇది గుడిసి ఇదే. ఈ విధంగా సింపుల్గా మనం కట్టుకోవచ్చు.
మన ఇల్లు మనమే కట్టుకోవచ్చా?
ఇప్పుడు కూర్చోబో కదా లోపల.
ఇద్దరు మనుషులకైతే ఇదైతే చాలా అలస్తగా ఉంటుంది, ఈజీగా ఉండొచ్చు. ఎక్కువ వానొస్తే ఆ మొత్త కాడ వంట పెట్టుకుని వంట చేసుకోవచ్చు అనమాట, పొయ్యి పెట్టుకొని.
వాన పడినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు కదా. చాలా
ఎంత వానేది గురించి ఇంక ఇబ్బంది ఉండదు మనకి.
చూడండి ఎట్లా ఉందో. అటు చూడండి మొత్తం చుట్టూరు సూపర్గా అయితే వేసాం. చూడండి ఫ్రెండ్స్ చుట్టూ ఎట్లా ఉందో మొత్తం గోడలా కట్టేసి పైన పెండ్లు కట్టేసి నీట్గా అయితే అయిపోయింది. గాయత్రి నచ్చింది ఇదే.
చాలా చాలా బాగుంది నాకు. సూపర్ అంటే సూపర్.
ఇది సింపుల్గా త్వరగా అయ్యేది పని. ఓకే, ఫ్రెండ్స్, మొత్తానికి ఇల్లు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎట్లా ఉందో. ఇల్లు అయితే రెడీ అయిపోయి చుట్టూ నీళ్ళు పోవడానికి అయితే మొత్తానికి చిన్న కాలువ అయితే లోడారు. నీళ్ళు పడినప్పుడు నీళ్ళు ఇట్టు పోవడానికి గాలికి లేకుండా రాళ్ళైతే పేర్చేసాము నీట్గా. ఇవి కూడా అట్లాగే గుంత అయితే లోడేసాము. గాలికి పట్టగిరిపోకుండా గోటాలు అయితే నాటేసి కట్టేశారు. ఏం చేస్తుంది గాయత్రి లోపల? పట్ట అలా కింద పనుకోవడానికి పట్ట అయితే రెడీ అయిపోయింది. అని సర్దే గాయత్రి, ఒక సైడ్ సర్దే బాగుంటుంది చూడడానికి. సర్దే జలుబా తలపోందా? సర్లే మరి పదాలే, టాబ్లెట్ తీసుకొస్తాం మళ్ళీ. సరే సర్దే అయితే సైడ్ ఒకసారి సర్దే. మొత్తానికి ఇవంతా ఒక సైడ్ సర్దేశాము. ఈ టమాటాలు, కోల్గేట్ పేస్ట్, వడలు అని. ఇంకొకటి మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ దాంతేర దీని మీద కప్పేస్తాం, అంటే పాములు గీములు లోపల రాకుండా ఉండేదానికి. చూడండి ఎట్లా ఉందో బెడ్ దాంతేరది. ఇది కప్పేస్తే ఇంకా సూపర్గా అయితే సూపర్గా ఉంటుంది. ఇంట్లో నుంచి చూస్తే ఏ విధంగా అయితే ఉంటుంది మొత్తానికి అయితే బయట చూడండి ఎట్లా ఉందో సైడ్ అంతా. ఇదంతా పాములు గీములు రాకుండా నీట్గా పరిచేస్తాం మొత్తానికి అయితే ఈరోజు. ఇదే మా బ్లాగ్. కింద ఉండేదానికి పట్ట అయితే వేసాం నీట్గా. చూడండి లోపల ఎట్లా ఉందో. ఈ పట్ట వేసిన వల్ల కింద నీళ్ళు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉండేదానికి. ఫ్రెండ్స్, ఇది మొత్తానికైతే మా మేము ఉండే ఒక చిన్న home tour. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాట చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఫ్రెండ్స్, మా ఛానల్ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరికీ బాయ్. Tomorrow video.